ఏపీ రాష్ట్ర రైతులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. ఇక ఏపీలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు రెండు వేల రూపాయలు, ఇటు మనకు అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు మొత్తం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు. ఇక ఈ పథకం కింద మొత్తం ఏడు వేల రూపాయల డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం ఇక ఈ డబ్బులను విడుదల చేసిన ప్రకటనపై మనకి డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఆ డేట్ నుంచే మొదటిగా ఇటువంటి రైతుల రైతన్నలకు మాత్రమే ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారంట. ఇక కౌలు రైతులు కానీ వివిధ రకమైన రైతులు ఎవరైతే ఉన్నారో మరి ఇటీవల రిలీజ్ చేసిన మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి అర్హులకు మాత్రమే నలభై ఐదు లక్షల మంది ఉన్నటువంటి అర్హులకు మాత్రమే కాకుండా ఇంకా మిగతా ఉన్నటువంటి వారికి రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులను జమ చేయాలని అయితే చూస్తుండడం అయితే జరుగుతుందంట. ఇక దీనికోసం సర్వం సిద్ధం చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక అంతేకాకుండా ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఇటువంటి అర్హతలు కలిగి ఉండాలి. దీంతో పాటుగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగానైతే మీ ఖాతాకి ఇటువంటి అప్డేట్స్ అనేది ఇటువంటి మూడు అప్డేట్స్ చేయించుకుంటేనే మాత్రం అందరికంటే ముందుగా మీ ఖాతాలలో ఈ డబ్బులు అయితే జమ అవుతాయని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా ఇటువంటి కార్డు అనేది మీ దగ్గర ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో డబ్బులు అనేది ఏడు వేల రూపాయలు, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయల నిధులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఇటువంటి అప్డేట్స్ అనేది ఇటువంటి కార్డు అనేది మీ దగ్గర ఉంటేనే మాత్రం ఈ డబ్బులు అనేది జమ అవుతాయి. ఇక ఆ కార్డు ఏంది, ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలి, ఎవరి ముందుగా ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులు జమ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో పూర్తి స్థాయిలో అప్డేట్స్ అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఇప్పటివరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని షేర్ చేసి తప్పనిసరిగా వీడియోని లైక్ చేసి మాకైతే మోటివేట్గానైతే ఉండండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు లక్షల మంది అర్హుల ఖాతాలలో రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయల నిధులను సర్దుబాటు చేయబోతున్న మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మొదటిగా ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్, దీంతో పాటుగా మనకి ఏదైతే ఈ క్రాఫ్ అనేది చేపించుకొని ఉండాలి. అంతేకాకుండా మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కౌలు గుర్తింపు కార్డు డీ పంటలో ఈ పంట డాట్ ఇన్లో మీరు అర్హులై అదేవిధంగా దరఖాస్తు చేసుకొని అయితే ఉండాలని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక మొత్తం చూసుకున్నట్లయితే ఆరు వేల కోట్లకు పైగా మన రాష్ట్ర వ్యాప్తం నుంచి ఆరు వేల కోట్ల రూపాయలు మన పిఎం కిసాన్ అనేది పథకం నుంచి మనకైతే రెండు వేల రూపాయల నిధులు ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏడు వేల రూపాయల మొత్తం నిధులు సర్దుబాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మనకి పూర్తి సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో రేపు ఈ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా మీరు కౌలు గుర్తింపులు అయితే కౌలు రైతులు అయితే కౌలు గుర్తింపు కార్డు మీ దగ్గర ఉన్నట్లయితే మాత్రమే ఈ డబ్బులు అందరికంటే ముందుగా మీ ఖాతాలలో జమ అవుతాయి. దీంతో పాటుగా మనకి అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో మొత్తం ఏడు వేల రూపాయల నిధులు ఈ జూలై చివరి వారంలోపు ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో జమ చేస్తామని మాటనైతే ఇవ్వడం అయితే జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక దీంతో పాటుగా ప్రతిరోజు కొన్ని లక్షల మంది ఖాతాలలో ఈ డబ్బులను జమ చేయబోతున్న మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.